హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి, నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇక్కడ కార్డ్స్ తీస్తే ఫస్ట్ కార్డే మనకి వరల్డ్ కార్డ్ వచ్చింది. వరల్డ్ కార్డ్ అంటే ఇక్కడ మనకి అర్థమవుతుంది ఏంటి అని అంటే కంప్లీషన్ ఆఫ్ లవ్ లైఫ్ అనమాట. అంటే మీరు ఒక సాటిస్ఫాక్షన్ స్టేజ్లోకి వచ్చారు అండ్ ఫైనాన్షియల్ సక్సెస్ కోసం ఇంకా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది మీరు. అండ్ నియర్ ఫ్యూచర్లో జరగబోతుంది ఏంటి అని అంటే రీయూనియన్, రీకన్సలేషన్ జరగబోతుంది. సో ఏదైతే మీరు అనుకున్నారో అవన్నీ కూడా తప్పకుండా డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్మెంట్, విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే జరగబోతుంది మీకు. సో ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని అంటే ఇంపల్సివ్ యాక్షన్స్ ఏమీ తీసుకోకండి ఇక్కడ. ఎందుకంటే మీరు తీసుకునే డెసిషన్ మీదే మీ లైఫ్ డిపెండ్ అయి ఉంటుంది ఇక్కడ. అండ్ కొత్తగా వచ్చే రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో మీ లైఫ్లోకి, అవి మీకు కొంతవరకు సంతోషాన్ని అయితే ఇవ్వచ్చు, కానీ అవి కూడా చాలా డిజాస్టర్స్ తీసుకొస్తాయి మీ లైఫ్లోకి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఒక రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేసే ముందు మీరు చాలా యాంగిల్స్ నుంచి ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకు అని అంటే మన లైఫ్లోకి అందరూ మనల్ని హ్యాపీగా చూడాలని, ఏదో మనతో హ్యాపీగా లైఫ్ షేర్ చేసుకోవాలని అయితే ఎవరు రారు, అందరూ అయితే రారు. మనల్ని ఏ రకంగా మనం వాళ్ళకి ఉపయోగపడతామన్న ఆలోచనలో కూడా చాలామంది మన లైఫ్లోకి వస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరు అనేది మీరు వెనక ముందు ఏం ఆలోచించకుండా ఫాస్ట్గా బ్లైండ్గా వెళ్ళిపోతే తర్వాత రిజల్ట్ చాలా ఎలా ఉంటుందంటే మీరు ఆ విషయంలోంచి, ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేనంత దారుణంగా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైనా రెమెడీస్ చేసేటప్పుడు అవి కూడా బ్లైండ్గా చేయకండి. రెమెడీస్ చేసినప్పుడు మీ రీడింగ్ చూసి మీకు అసలు రీకన్సలేషన్ ఉందా, రీయూనియన్ ఉందా, లేదా ఆ రిలేషన్ నెక్స్ట్ లెవెల్ వరకు వెళ్తుందా. కొంతమంది అడుగుతూ ఉంటారు మ్యారేజ్ వరకు వెళ్తుందా రిలేషన్ అనేది. సో అవన్నీ కూడా మీ రీడింగ్లో చూసుకుని అప్పుడు మీరు రీయూనియన్ రెమెడీస్ కానీ ఏమన్నా కానీ చేసుకోండి. ఎందుకనంటే ఇప్పుడు మీ రీడింగ్లో ఆ రిలేషన్ కొంతవరకే ఉంటుంది మీ లైఫ్లో, తర్వాత మీతో ఉండరు వాళ్ళు అని ఉందనుకోండి, అంటే ఎందుకు ఉండరు తర్వాత అనేది తెలుసుకోవాలి.
ఎందుకు ఉండరు అని అంటే వాళ్ళకి థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉంటాయి. మీకంటే థర్డ్ పార్టీకి వాల్యూ ఎక్కువ ఇవ్వచ్చు ఆ పర్సన్, సో కాల్డ్ ఎవరైతే ఉంటారో అక్కడ. సో అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే మీరు రీయూనియన్ రెమెడీస్ చేయగా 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 ఏమవుతుందంటే మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీని వదిలి రారు. బట్ ఇక్కడ మీ రెమెడీస్ ఏమీ వర్కౌట్ అవ్వవు. ఎందుకు అని అంటే వాళ్ళది అక్కడ స్ట్రాంగ్ బాండ్. మీరు ఎంత స్ట్రాంగ్ రెమెడీ చేసినా కూడా వాళ్ళు అక్కడ వదిలి రారు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఆ రిలేషన్ మ్యారేజ్ వరకు వెళ్ళిపోయింది, మీతో మ్యారేజ్ అవ్వలేదు. అప్పుడు అలాంటి సిచ్యువేషన్లో మీరు రెమెడీ చేస్తే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది మీరు ఆలోచించండి. ఎందుకంటే అక్కడ మ్యారేజ్ అయినప్పుడు అక్కడ చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో అవన్నీ వదిలేసి ఆన్ the spot మీరు ఏదో రెమెడీ చేశారు అనేసి మీ దగ్గరికి రావడం అంటే, ఒకవేళ మీరు అంత పవర్ఫుల్ రెమెడీ చేశారనుకోండి, వస్తారు సరే, వచ్చిన తర్వాత ఏమవుతుంది, కొన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటారు, మళ్ళీ వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడ ఏ రెమెడీ చేయకుండానే ఏర్పడిన రిలేషన్ అది, దానికి స్ట్రాంగ్ బాండ్ అంటారు దాన్ని, మీ దాన్ని అనరు. ఇది రెమెడీ చేస్తే వచ్చిన బాండ్ ఇది. సో అది దానికి అంత వాల్యూ ఉండదు, పవర్ కూడా ఉండదు దానికి. సో మళ్ళీ మీరే బాధపడతారు ఇక్కడ. సో అలా చూసుకోండి మీరు రీడింగ్లో అనుకోకుండా మీరు ఒకవేళ విడిపోయారు అనుకుంటే, మంచి కారణాల వల్ల విడిపోయారని అనుకుంటే అప్పుడు మీరు రీయూనియన్ రెమెడీ చేయండి, అప్పుడు వర్కౌట్ అవుతుంది. లేదు అనుకుంటే అది వర్క్ అవ్వదు. నేను చూస్తున్న చాలామంది married people, already marriage అయిన వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళని వెనక్కి తెచ్చుకోవడానికి రెమెడీస్ అడుగుతూ ఉంటారు. అదంతా తర్వాత మీరు కర్మ ఫేస్ చేయాల్సి ఉంటుంది దానికి, మళ్ళీ అది కోరి కష్టం తెచ్చుకున్నట్టు అవుతుందన్నమాట మీకు. సో అలాంటి తప్పుడు పనులు అయితే చేయకండి. స్పెల్ వర్క్ అని, ఈ రెమెడీస్ అని, ఆ మ్యారేజ్ అయిన వాళ్ళని విడగొట్టడానికి రెమెడీస్ తీసుకొని వాళ్ళని వదిలి ఉండలేకపోతున్నాము కాబట్టి చేస్తున్నాము, అలాంటివి చేయకండి దయచేసి. ఒక జెన్యున్ రీజన్ వల్ల మేము దూరంగా ఉండాల్సి వస్తుంది, లేదా ఏదో చిన్న గొడవ అయింది దానివల్ల మా మధ్య కమ్యూనికేషన్ లేదు, ఇప్పుడు మళ్ళీ కలవాలని అనుకుంటున్నాము, అలా అది ఒక నిజమైన రీజన్ అవుతుంది. ఎందుకంటే అక్కడ ఇద్దరిలో ఎవరికీ మ్యారేజ్ కాలేదు, ఎవరు ఇష్టంగా వెళ్ళి ఇంకొకళ్ళు మ్యారేజ్ చేసుకోలేదు. సో మీరిద్దరు సింగిల్గానే ఉన్నారు అక్కడ. కాబట్టి అలాంటప్పుడు రెమెడీస్ చేసుకోండి, అవి బాగా పవర్ఫుల్గా పనిచేస్తాయి.
సో ఇదొకటి తెలుసుకోండి రెమెడీస్ చేసేటప్పుడు. ఇంకొకటి ఇక్కడ రీడింగ్లో ఏం కనిపిస్తుందంటే మనకి మీ పర్సన్ ఇక్కడ చాలా ట్రై చేస్తున్నారు రావడానికి, మీ దగ్గరికి మెసేజ్ చేద్దామని. అంటే ధైర్యం అంటే సరిపోవట్లేదు. నేను ప్రతి వీడియోలో అయితే చూస్తున్నాను, సేమ్ మెసేజ్ ఉంటుంది, సేమ్ ఎనర్జీస్ ఉంటున్నాయి. ఈ సేమ్ ఎనర్జీస్ జూలై వరకు కంటిన్యూ అవుతాయి. చాలామందికి జూలై 10th వరకు కూడా సేమ్ ఎనర్జీస్ ఉండొచ్చు. అండ్ లాస్ట్ 3 డేస్ జూన్లో అయితే చాలామందికి మెసేజెస్ రావచ్చు, రీయూనియన్స్ కూడా జరగచ్చు. ఇక్కడ సడన్గా మీ పర్సన్కి లాస్ట్ నైట్ ఏదో నైట్ మేర్స్ వచ్చినాయి. అంటే సడన్గా మా నైట్ మేర్స్ రావడం, ఆ నైట్ మేర్స్ చూసి సడన్గా మీకు మెసేజ్ చేయాలనో కాల్ చేయాలనో అనిపించడం లాంటిది జరిగింది. అంటే ఆ డ్రీమ్స్లో ఏదో చూడటం జరిగింది, దానికి రియాక్షన్ అనమాట. సో దాని తర్వాత ఆ డ్రీమ్స్ చూసిన తర్వాత మిమ్మల్ని ఏదో రకంగా మిమ్మల్ని చూడాలని అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. సో నేను చెప్తున్నాను ప్రతిసారి, వాళ్ళ ఇంటికి మిమ్మల్ని ఇన్వైట్ చేయడము, లేకపోతే మీ ఇంటికే వాళ్ళే రావడము అలాంటిది ఏదో జరుగుతుంది. లేదా ఎక్కడికన్నా మిమ్మల్ని తీసుకెళ్ళడం, లేదా కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేయడం మీతో అలాంటిది ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఇదన్నమాట ఆ night mares effect. And communication కూడా త్వరలో అయితే రాబోతుంది. ఎందుకంటే ఇక్కడ మన కార్డ్స్ కూడా అలాంటివే చూపిస్తున్నాయి. కమ్యూనికేషన్ చాలా ఫాస్ట్గా అయితే రాబోతుంది మీ దగ్గరికి. ఎందుకంటే ఆల్రెడీ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని మిస్ అయినందుకు, మిమ్మల్ని హర్ట్ చేసినందుకు. సో ఇక్కడ కూడా ఏమన్నా మీకు మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో మీరిద్దరు అని, లేకపోతే మళ్ళీ ఎవరైనా, అసలు మీకు కాంపిటీషన్ ఎక్కువ కాబట్టి మళ్ళీ థర్డ్ పార్టీ ఇష్యూస్ రావచ్చేమో అన్న భయం కూడా ఉంది మీ పర్సన్ మైండ్లో. సో నెక్స్ట్ యాక్షన్ ఏంటి అని అంటే మీకు మెసేజ్ చేయటం, లేదా ఏదో రకంగా మీతో కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలనేది ఒక ప్లానింగ్ ప్రకారం చేయబోతున్నారు. సో అదైతే 100% నిజం అన్నమాట నేను చెప్పబోయేది. తర్వాత ఫ్యూ డేస్లో మీ ఫ్యూచర్ అయితే మొత్తం హ్యాపీగా మారిపోతుంది. ఎందుకంటే చాలా మీరు ఊహించనివి ఎన్నో హ్యాపీ సిచ్యువేషన్స్ ఎన్నో ఫేస్ చేస్తారు, ఎన్నో చూస్తారు మీరు. అప్పుడు మీరు అనుకుంటారు, ఈ రీడింగ్ చూసినప్పుడు మీకు అనిపించదు, కానీ నియర్ ఫ్యూచర్లో ఎప్పుడైతే మీరు అవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తారో అప్పుడు మీరు అనుకుంటారు రీడింగ్లో చూసింది మనం కరెక్టే కదా అనిపిస్తుంది మీకు. సో మీ లైఫ్లో అయితే ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ డేస్ మొత్తం కూడా మీకు చాలా మీ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి అండ్ మీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. And financial success, job success కూడా రాబోతుంది మీ ఫ్యూచర్లో. అండ్ ప్రాపర్టీస్ కొనబోతున్నారు అండ్ హౌస్ షిఫ్ట్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. మీరు ఉంటున్న సిటీ నుంచి వేరే సిటీకి వెళ్ళడం కానీ అండ్ మీరు ఉంటున్న హౌస్ నుంచి వేరే హౌస్కి వెళ్ళడం కానీ అలాంటిది కూడా జరుగుతుంది. లేదు అనుకుంటే ఇక్కడ మీ పర్సనే వేరే హౌస్ ఎక్కడైనా చూసి మిమ్మల్ని అక్కడికి షిఫ్ట్ చేయడం, షిఫ్ట్ అవుదామని అడగటం మిమ్మల్ని, అలాంటివి ఏవో జరుగుతుంది. సమ్ షిఫ్టింగ్ కనిపిస్తుంది, ప్లేస్ చేంజ్ కనిపిస్తుంది ఇక్కడ. లేదా మీరు చేస్తున్న జాబ్లో కూడా ట్రాన్స్ఫర్స్ రావచ్చు, అలాంటివేవో ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి ఇక్కడ అన్ని రాసులు కనిపిస్తున్నాయి. అండ్ ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ ఎవరికోసమైనా చూడొచ్చు మీరు. చాలామంది అడుగుతున్నారు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కోసం కూడా చేయండి అని. ఇది మీకు ఎవరికైనా వర్తిస్తుంది, ఎవరైనా చూడొచ్చు. ఇది girl friend, boy friend, wife, husband, ex, crush అలా ఎవరికోసమైనా చూడొచ్చు. ఈ వీడియో మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో రెజనేట్ అవుతుంది మీకు. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే I'm so happy, and video resonate అయినా I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.